హాయ్ అండి, ఈరోజు చికెన్ దమ్ బిర్యాని చేస్తున్నాను నేను. నాకు తెలిసినట్లుగా పసుపు పావు టీ స్పూన్, ఉప్పు ఈ కూరకు సరిపడా వేస్తున్నాను అన్నీ ఒకటిన్నర స్పూను, కారం టూ స్పూన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, హాఫ్ టీ స్పూన్, దాల్చిన చెక్క రెండు ముక్కలు, లవంగాలు ఐదు, చికెన్ మసాలా ఒక స్పూను, గరం మసాలా హాఫ్ టీ స్పూన్, కాయలు రెండు, కొబ్బరి పొడి ఒక స్పూను, గసగసాలు పావు టీ స్పూన్, ఫ్రైడ్ ఆనియన్స్ ఒక ఉల్లిపాయ ఫ్రై ఫ్రై చేసుకున్నాను, పెరుగు ఒక హాఫ్ కప్పు, నిమ్మకాయ హాఫ్ సగం వేసుకుంటున్నా. మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవడానికి తీసుకున్న వేడి వేడి నూనె అదే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, మసాజ్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్. మా చెట్టు కరివేపాకు ఫ్రెష్గా ఉంది, రెండు రెబ్బలు వేస్తున్నా.
Nine.
ఇలా కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంచుకోవాలండి. అది చికెన్ ఎంత బాగా నానబెట్టుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఇవి బాస్మతి బియ్యం అండి. ఒక గ్లాసు నేను మాకు సరిపడా టూ గ్లాస్ తీసుకుంటున్నాను. రెండు గ్లాసులు రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ఇవి కూడా నానబెట్టుకుంటాను ఫ్రెండ్స్. రెండు సార్లు నీట్గా వాష్ చేసుకున్నాను. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. చికెన్ కిలో ఫ్రెండ్స్, ఇవి నేను కొంచెం కూరకు తీసుకున్నాను, మిగతాది మొత్తం బగార్ రైస్కే వేసాను దమ్ బిర్యానీకి. ఇప్పుడు ఈ కూర మనం పులుసులాగా పెట్టుకుందాం.
పచ్చిమిర్చి కూడా రెండు కట్ చేసి వేసుకున్నాం. కొంచెం చిన్నది చెక్క, లవంగాలు మూడు, ఆలుకాయ ఒకటి, పావు టీ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం. మనం కడిగి శుభ్రంగా పెట్టుకున్న చికెన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదంతా మంచిగా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, సరిపోద్ది అది నాకు. కావాలంటే కొంచెం తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే మనం రైస్లో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి దీంట్లో నార్మల్గా చూసి వేసుకోవాలి. ఒకటి పెద్ద సైజ్ టమాటా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ కారం, రెండు స్పూన్లు కారం వేసానండి. ఇది బాగా కలుపుకోవాలి. మనకి ఇది దమ్ బిర్యానీలో కదా, కొంచెం పులుసులా పెట్టుకుంటే బాగుంటుంది. చూడ్డానికి ఇట్లనే తినాలనిపిస్తుంది కదా, మంచి కలర్ కూడా బాగుంది. మనకి తగినన్ని వాటర్ పోసుకొని కూర మసాలా కారం మొత్తం ఉడికేలా ఉంచుకోవాలి. చికెన్లో వాటర్ వేసాం కదా, ఈలోపు మనం అరగంట సేపు బియ్యం నానేయండి బాగా. వాటిని మనం ఉడికించుకుందాము. నీళ్లు కొలత ఏం అక్కర్లేదు, మనం రైసు వంచుకుంటాం కదా, అలా వంచుకుంటే సరిపోతుంది. అన్నం డెబ్బై శాతం ఉడికినట్లుగా రైసు తీసుకోవాలి. అప్పుడు కొంచెం నీళ్ళు ఎక్కువ ఉంటేనే అన్నం బాగా అవుతుంది. నేను ఇలానే గ్యాస్ మీద వెలిగించుకొని పెట్టుకున్నాను. కొంతమంది నీళ్లు కాగబెట్టి తర్వాత రైస్ వేస్తారు, కొంచెం టైం అవుతుంది, లేట్ అవుతుంది. అందుకనే తొందరగా అవుతుందని నేను ఇలానే ఎప్పుడూ చేస్తాను. ఇవి బిర్యానీ మసాలా అండి మొత్తం నేను ఇప్పుడు ఈ రైస్లో వేస్తున్నాను. ఉప్పు కూడా ఈ రైస్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఆయిల్, రైస్ అంటుకోకుండా విడివిడిగా వస్తుంది. పుదీనా కూడా ఫ్లేవర్ కోసం, మంచి స్మెల్ కోసం వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర.
ఇవన్నీ వేసి వాటర్లో కలిసేలా కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికిందండి. ఇప్పుడు మనం ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేస్తున్నాం. చికెన్ మసాలా half teaspoon, garam masala కొంచెం, కొబ్బరి పొడి కూడా కొంచెం వేస్తున్నాను. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. రైస్లోకి కొంచెం నిమ్మకాయ కూడా పిండుతున్నాను ఫ్రెండ్స్. సగం నిమ్మకాయ పిండాను. ఇప్పుడు నిమ్మరసం పిండాము కదా, మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. దమ్ బిర్యానీలోకి కూర రెడీ అయిపోయింది. కొంచెం పులుసులానే పెట్టాను, రైస్లోకి కొంచెం కలుపుకోవడానికి బాగుండిద్దని. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. అన్నం బాగా ఉడుకుతుంది, ఇంకొంచెం సేపు ఉడకాలండి. ఉడికింది మనకి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకొంచెం మనం చికెన్లో వేసినప్పుడు ఉడికిద్ది. నీళ్ళు వంచుకుందాము. రైస్ మొత్తాన్ని ఇలా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోస్తున్నాను. మనం ఆల్రెడీ కూరలో వేసాము. గంట సేపు బాగా నానిందండి కూర. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూ ఉల్లిపాయలు ఎక్కువ అవసరం లేదు, మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాం కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న స్పూన్ వేసాను. పుదీనా కొంచెం, కొత్తిమీర. అదంతా పచ్చివాసన పోయేలా ఫ్రై చేసుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్. బిర్యానీ ఆకులు రెండు. ఇప్పుడు మనం మసాలాలన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ ఈ కూరలో ఇందులో వేసుకుందాం.
మనము ఇందాక గంజి వంచుకున్నాం కదా రైస్, ఆ వాటర్ వేస్తున్నాం. ఒక్క రెండు టీ గ్లాసులు వేస్తున్నాను అంతే చాలు. ఇప్పుడు మనం తీసి పక్కకు పెట్టుకున్న రైస్ ఉంది కదా, డెబ్బై శాతం ఉడికింది, ఇంకా ఇరవై శాతం ఉడకాలి, థర్టీ పర్సెంట్. ఈ రైస్ ఇలా వేసుకుందాం.
నేను.
ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. నెయ్యి వేసుకుంటే బాగుండిద్ది ఫ్రెండ్స్. మా ఇంట్లో పిల్లలు తినరు నెయ్యి, పెద్దగా ఇష్టపడరు. మేము తింటాం కానీ వాళ్ళ కోసమైనా మేము మానుకోవాల్సి వస్తుంది, అందుకని నేను వేయట్లేదు. మీరు చేసుకునే ప్రాసెస్లో ఒక దగ్గర నెయ్యి వేసుకోండి, అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, మనం వాటర్లో వేసి రైస్ ఉడకబెట్టాము కదా, అవి కూడా నేను పోనీయలేదు, వడకట్టేశాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా. మన రెస్టారెంట్ స్టైల్లో కొంచెం కలర్ ఎల్లో కలర్ వస్తుంది కదా, మాకు ఇంట్లో కుంకుమ పువ్వు లేదు, అందుకని నేను కొన్ని వాటర్లో కొంచెం పసుపు వేసి అలా వచ్చేలా నేను చూస్తాను. ఇది ఉడికినాక మీరే చెప్పండి, కామెంట్ చేయండి ఎలా వస్తుందా అనేది. మంచి ఎల్లో కలర్ వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో తినరని చెప్పాను కదా, అందుకే నేను వేయట్లేదు. ఇప్పుడు మనం దీన్ని దమ్ముకు పెడదాం. చూడండి, ఇలా మూత పెట్టి క్లోజ్ చేశాను. బరువుగా ఉండటానికి పైన ఏదన్నా పెట్టాలి. మా బాబు తప్పితే ఇంట్లో బరువైన వస్తువు ఏది లేదు. బాబుని కూర్చోబెడితే ఇబ్బందిగా ఫీల్ అవుతాడని కూర్చోబెట్టట్లేదు ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు దాని మీద వేరేది ఏదైనా పెడదాం. మా అబ్బాయిని కూర్చోబెడతానంటే కూర్చోకుండా దీన్ని తీసుకొచ్చి పెట్టాడు ఫ్రెండ్స్. సరే, ఇప్పుడు ఇది బరువుకి ఇది పెట్టాను ఫ్రెండ్స్, ఆవిరి పోవట్లేదు బయటికి. పది నిమిషాలు పెద్ద మంట పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ట్వంటీ మినిట్స్ చిన్న మంట పెట్టి ఉడికించుకుంటే చికెన్ మనకు కావాల్సిన విధంగా పర్ఫెక్ట్గా ఉడికిపోయిద్ది. దమ్ బిర్యాని ఇది.